దేవుని నామములందరికీ వందనాలు తెలియజేస్తూ, తండ్రి అయిన దేవుని కృపయు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క సహవాసము, సన్నిధి అందరికీ తోడైయుండునుగాక. తిమోతియులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము మరి 9వ వచనం నుంచి 9, 10 వచనాలు చదువుకుందాం. 9, 10 వచనాలు. ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములునైన అనేక దురాశలలోనూ పడుదురు. అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడుకు మూలము. కొందరు దాన్ని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. హల్లెలూయా, దేవుని స్తోత్రం కలుగునుగాక. ఎంత చక్కని మాటలు బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నవండి. ఏమంటున్నాడంటే, ధనవంతులగుటకు అపేక్షించొద్దు. ధనం కావాలి, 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 ఏదో ఒక రీతిగా సంపాదించాలి. మోసపు మాటలతో, మోసపు చేష్టలతో, దగాకోరుతనంతో ఎన్నో రకాలుగా సంపాదిస్తూ ఉన్నారు. కానీ అంత అనుభవించొచ్చేసరికి మరణం చెందుతూ ఉంటారు. కానీ అనుభవించలేరు, ఎవరో మిగిలిన వారు అనుభవించాలి. అంత కష్టపడి సంపాదించావు, అంత అబద్ధాలు ఆడావు, అన్ని మోసాలు చేసావు, అన్ని దగా పనులు చేసావు, కానీ అవన్నీ కూడా నీకు కాకుండా పోతూ ఉంటాయి. అందుకని అంటాడు ధనవంతుడు, ఏమంటాడంటే, నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అంటాడు. అంటంగానే దేవుడు వెంటనే అంటాడు, ఓ మూర్ఖుడా, ఈ రాత్రే నీ ప్రాణాన్ని నేను అడుగుతున్నాను అంటాడు. బాబు, యేసయ్య మాటలు మన సృజించిన సృష్టికర్త మన యందు ఉండగా మరి ఎంతో భయపడి, భయంతో, భీతితో, వణుకుతో అబద్ధములాడక, మోసం చేయక, దగా చేయకుండా మనం మరి సంపాదించుకోవాలి. కానీ ధనవంతులగుటకు ఎక్కువగా అపేక్షించేవారు శోధనలో పడిపోతారు, ఉరిలోను పడిపోతారు. తర్వాత అవివేకయుక్తములను హానికరములునైన అనేక దురాశలలోనూ పడతారు. చూసారా, అవివేకములైనటువంటి మరి అవివేకయుక్తములను, అవివేకమైనటువంటి తెలివిలేనితనముగా మరి హానికరములైనటువంటి అనేక దురాశల్లోనూ పడుతూ ఉంటారు. అట్టివి మనుష్యులను నష్టములోను నాశనములోను ముంచివేయును. చూసారా, అటువంటి కార్యాలు మనుషుల్ని వేటిలో పడేస్తాయి? నష్టములోను మరి నాశనములోను పడవేస్తాయి, ముంచివేస్తాయి. మరి పడిపోతూ ఉంటారు. మనుషులను నష్టములోను నాశనంలోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. చూడండి, ధనాపేక్ష, ధనాన్ని ఎక్కువగా ఆశించటము సమస్త కీడులకు మూలము. కొందరు ఏం చేస్తారు, మరి ఎంతో మరి ధనాపేక్ష కలిగి ఉంటారు. మరి ఒకరికొకటి జారరు, ఎంత కూడా ఒక పిన్నీస్ కూడా దొరకనీరు, ఇంత కూడా వారి నుంచి లేదు. ఎవరైనా ఇస్తే చాలా ఆత్రంగా తీసుకుంటారు. అది మాత్రం చూడండి ఎంత భయంకరమైన విషయం. ఒక అట్టు పెట్టిన అమ్మకి అట్టున్నర పెట్టాలట. ఒక సామెత ఉంది, ఒక్క అట్టు పెట్టింది అనుకోండి ఒక ఆమె, ఆమెకు అట్టున్నర పెట్టి అంత మంచి మనసు మనలోనికి రావాలి. కానీ ఈ ధనాపేక్ష అనేది సమస్తమైన కీడులకు మూలమైపోతుంది. మరి ఇంకొకటి, కొందరు దానిని ఆశించి, చూడండి, ధనాపేక్షను ఆశించి, దానిని అంటే ఆ ధనాపేక్షను ఆశించి ధనం ఎక్కువగా సంపాదించాలి అనేటటువంటి ఆశ కలిగి విశ్వాసం నుండి తొలగిపోతారు. విశ్వాసం నుండి తొలగిపోతారు. విశ్వాస జీవితాన్ని కోల్పోతారు. భక్తి జీవితాన్ని కోల్పోతారు. దేవా, ఇటువంటి పనులు మా జోలికి రానియకయ్యా, మాకు ఎంతవరకు ఇస్తావో అంతవరకే ఇవ్వయ్యా, మేము స్వచ్ఛముగాను నీతిగాను సత్యముగాను నడుచుకుంటకు మార్గము చూపించయ్యా, మనసు చూపించయ్యా, దొంగతనము, అబద్ధాలు, మోసము, దగా పనులు రాకుండా మాకు మేము చేయకుండా మమ్మల్ని కాచి కాపాడు, అటువంటి ఆలోచనలే మాలోనికి రాకూడదు దేవా అని మనం ఎప్పటికప్పుడే దేవునిలో మనం సరి చేసుకోవాల్సిన వారమై ఉంటున్నాం. దేవుని స్తోత్రం కలుగునుగాక. మరి ఇంకొక మాట అంటున్నాడు, మరి నానా విధముల నానా బాధలతో తమ్మును తామే పొడుచుకునిరి. చూడండి, విశ్వాసం నుండి తొలగిపోయి తమను తామే పొడుచుకున్నారు. ఎందుకంటే చేసిన దగా పనులను బట్టి, చేసిన అసహ్య కార్యములను బట్టి మరి తమకు తామే పొడుచుకొని చనిపోయేవారు కూడా ఉన్నారు. అదేంటది? ఆత్మహత్య. ఆత్మహత్య మహాపాపమండోయ్. ఆత్మహత్య మహాపాపం, ఘోరమైన పాపం. ప్రభు, నేను 3 సార్లు అలాంటి ప్రయత్నం చేసినప్పటికీ దేవుడు నన్ను వాటి జోలికి పోనీయలేదు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవాది దేవునికి వేలాది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఆయనకి నా జీవితంలో నేను ఎదుర్కొన్న సమస్యలు, మరి మచిలీపట్నంలో మా బావగారు ఉన్నారు. మాది సెయింట్ ఆండ్రూస్ క్యాథడ్రల్కి మరి ఆయన వికారుగా ఉండి రిటైర్ అయ్యి మరి చనిపోయారు. మా బావగారు చక్కని పుస్తకాలు రాశారండి. పీజే క్రిస్టఫర్ గారు ఆయన మచిలీపట్నంలో బందర్లో. మరి పీజే క్రిస్టఫర్ అంటే తెలియని వారు ఎవ్వరూ లేరు. మరి ఆయన భార్య మా అక్క, మా చిన్నమ్మ కూతురు అనమాట. మరి యునైసి ఆమె పేరు. మరి షార్కి స్కూల్లో టీచర్గా చేసేవారు మా అక్క. మా బావగారేమో సెయింట్ ఆండ్రూస్ చర్చ్ మరి బందర్లో ఆయన ఎన్నో ట్రెజరరీగా చేశారు. ఆఖరికి వికార్ మరి డేన్రే ఆ యొక్క వికార్గా ఆయన రిటైర్డ్ అయ్యి చనిపోవడం జరిగింది. మా బావగారు ఒక్క ప్రశ్న వేశారు నాకు, అమ్మా మీనా, నీ జీవితం అంతా అడ్వెంచర్సే, నీ లైఫే అడ్వెంచర్స్ లైఫ్ అమ్మా, కానీ దేవుని విడిచిపెట్టకమ్మా అని చెప్పారు మా బావగారు. బావయ్య, నేను ఎప్పటికీ దేవుని విడిచిపెట్టను. నా అడ్వెంచర్స్ లైఫ్ అంతా మీరు చూశారు, మీరు విన్నారు, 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 విన్నారు. ఎందుకంటే నా వారు నన్ను దూరం చేసినప్పటికీ, నా ఇంటి వారు నన్ను ఇష్టపడకపోయినప్పటికీ, అవమానాలు, అపనిందలు, దెబ్బలు వీటన్నిటితో ఉన్నప్పటికీ, మరి ఒక్కొక్కసారి అయితే నేను పడే కష్టాల నిమిత్తమే చనిపోవాలని చాలాసార్లు ప్రయత్నం చేశాను. కానీ అటువంటి వాటికి దూరపరిచాడు దేవుడు. ఇందుకేనేమో దేవుని వాక్యం పలకడానికే, దేవుని యొక్క ప్రచారకర్తగా ఉంచుకోవడానికే, దేవుని యొక్క రాజ్య వ్యాప్తిలో నేను పనిచేయడానికే దేవుడు నన్ను ఉంచుకున్నాడు అని నేను దేవునికి వేలాది కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాను. మరి అంటున్నాడు దేవుడు, చూడండి, అంటే కష్టాలు భరించలేక నానా రకాలైనటువంటి రకరకాలుగా ఆత్మహత్య చేసుకుంటారండి. ఒక్కటనే కాదు, రకరకాల బాధలతో. చూడండి, ఇక్కడేమో కొంతమంది ఎలా చనిపోతారట, కొందరు మరి ధనాపేక్షను ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తాము పొడుచుకొని. అబ్బా, ఎంత ఘోరమైన విషయం అండి ఇది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవాది దేవుడు మనకు అలాంటి పరిస్థితులు రానివ్వకుండా మనల్ని ఎంతో జాగ్రత్తగా కాచి కాపాడుతున్న విధానాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అదేవిధంగా అంటున్నాడు, మరొకసారి చదువుతాను ఈ వాక్యాన్ని. ఏమనంటే మరి చూసుకున్నట్లయితే 9వ వచనం నుంచి, ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములునైన అనేక దురాశలలోనూ పడుదురు. అట్టివి మనుష్యుని నష్టములోను నాశనములోను ముంచివేయును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వద్దండి ధనాపేక్ష అత్యధికంగా వద్దు ప్రభువా, నాకు ఎంత కావాలో అంతవరకే ఇవ్వు నాయన. అబద్ధాలు ఆడకుండా, మోసం చేయకుండా, దగా చేయకుండా ప్రభువా నన్ను నడిపించు ప్రభువా అని మరి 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 ముఖ్యంగా దేవుని దగ్గర మనం అడుక్కోవాల్సిన వారమై ఉంటూ ఉన్నాం. ఆ నష్టాల్లో పడకూడదు, ఆ నాశనం మనం కోరి తెచ్చుకోకూడదు. హల్లెలూయా. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము అని తెలియజేస్తూ ఉన్నది. అది మనకు తెలిసిన విషయమే. మనం ఏదైనా సరే తెలియని వారు ఏం చేస్తారంటే, అవన్నీ ఎవరు వింటారు, అవన్నీ ఎవరు చూస్తున్నారు, మనల్ని ఎవరు చూస్తున్నారు, ప్రక్కన వాళ్ళు చూట్లా, ఎదుటోళ్ళు చూట్లా, ఎవరు చూట్లా, కాబట్టి నేను ఏ పనైనా చేయొచ్చు ధనం కోసం సంపాదించాలి అంటే అని. కానీ ఈ రోజుల్లో దగ్గరుండి కూడా వెంట వెంటనే మోసాలు చేస్తూ ఉన్నారు, దగా పనులు చేస్తూ ఉన్నారు. ఇటువంటి దుర్మార్గ పనులన్నీ మనల నుంచి వేరైపోవును గాక. మరి దేవుడు అంటున్నాడు, ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి, అంటే ఆ యొక్క విస్తారమైన ధనం కావాలి, విస్తారమైన కోటీశ్వరుని అయిపోవాలి, లక్షలకు అధికారిని అవ్వాలి, కోటీశ్వరుని అయిపోవాలి అని వాళ్ళు ఏం చేస్తారు, కొందరు ఆ యొక్క ధనాపేక్షను ఆశించి విశ్వాసంలో నుండి కోల్పోయి విశ్వాసంలో నుండి తొలగిపోతారు. భక్తి జీవితం ఉండదు. ఒక దేవుడు ఉన్నప్పుడు నా డబ్బే నాకు దేవుడు, నా ఔన్నత్యమే నాకు దేవుడు అంటూ ఉంటారు. కాబట్టి అలా వాళ్ళు విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి, తమ్మును తామే పొడుచుకొనిరి. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవాది దేవునికి ఏమిచ్చి మనం రుణం చెల్లించగలమండి? ఏమిచ్చి రుణము చెల్లించలేము. నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకున్నట్టుకు ప్రయాసపడాలి. మనం దేని కొరకు ప్రయాసపడాలి? దేని కొరకంటే ఇవన్నీ ఈ చెడ్డ పనులన్నీ విసర్జించి, ఈ ధనాపేక్షను విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకున్నటకు ప్రయాసపడము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ ఓర్పు, ఈ నీతి, ఈ భక్తి, విశ్వాసము, ప్రేమ, ఓర్పు, సాత్వికము సంపాదించుకుంటే మనం దేవుని దగ్గరికి చక్కగా వెళ్ళగలుగుతాం. అవునా కదా? మరి వాటిని సంపాదించుకోవాలంటే చాలా ప్రయాసపడాలి. మనసు ఎంతో పరిపరి విధాల కొన్ని కొన్ని ఆలోచనలు వస్తూ ఉంటాయి, కొన్ని కొన్ని తలంపులు వస్తూ ఉంటాయి. మరి మరి అటువంటివి రాకుండా చెడ్డ పనులు ఎప్పుడైతే మనలోకి వచ్చినా వెంటనే దేవునితో మనం మాట్లాడాలి. దేవా, నాకు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి, నన్ను క్షమించు దేవా, నన్ను రక్షించు దేవా, నన్ను కాపాడు దేవా, నీ కృపలతో నీ రెక్కల కింద నన్ను పదిలపరచు దేవా, నాకు వచ్చే శోధన తలంపులను తీసివేయి దేవా, దురాత్మ శక్తులు నా నుంచి విడుదల చేయి, అపవిత్రాత్మ శక్తులను నా నుంచి విడుదల చేయి దేవా అని మనం గట్టిగా దేవుని అడిగినట్లయితే దేవుడు తప్పకుండా మనల్ని రక్షించి కాచి కాపాడతాడు. మన మనసులో అటువంటి రాకుండా మనల్ని రక్షించి కాచి కాపాడతాడు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. పరిశుద్ర, ధనాపేక్ష లేకుండా మమ్మల్ని నా ప్రభ తగినంతలో జీవించడానికి మాకు మంచి మనసును దయచేయండి అయా. విశ్వాసమును కోల్పోకుండా, నానా విధములైన బాధలతో ప్రభ తమను తాము పొడుచుకొనకుండా ప్రభ, తమను తాము ఆత్మహత్య చేసుకోనకుండా ప్రభ కాచి కాపాడమని, వింటున్న ప్రతి వారికి దీవెనకరంగా ఉంచమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen. Praise the Lord.